తెలుగుదేశం పార్టీకి అనుబంధ మీడియా సంస్థలలో ఒకటైనటువంటి టీవీ ఫైవ్ ప్రతిరోజు సాయంత్రం ఒక అంశంపై డిబేట్ పెడతారు. ఈరోజు కూడా మహానాడుకు సంబంధించిన ఒక అంశంపై డిబేట్ పెట్టి ఆ డిబేట్లో టీవీ ఫైవ్లో ఉన్నటువంటి సాంబశివరావు గారు తనదైనటువంటి శైలిలో డిబేట్ను ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. ఆయన ఏమంటాడంటే, జగన్ రాజ్యం అంట, ఆ జగన్ రాజ్యంలో లోకేష్ మహానాడు జరుగుతుంది అని ఆయన అంటున్నాడు. ఎక్కడ జగన్ రాజ్యం? కడపను జగన్ రాజ్యం అని జగన్ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఏ రోజైనా చెప్పిందే? పోనీ రాజ్యాలు ఉండయా, రాజులు ఉండయా? పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదవ తేదీన భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత కేవలం ప్రజాస్వామ్యం మాత్రమే ఉంది కదా, దానిలో భాగంగా ప్రతి ఐదు సంవత్సరాలకు ఎన్నికలు జరుగుతాయి కదా. అలానే కడపలో పులివెందుల్లో కానీ ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రజాభిప్రాయం మేరకు వాళ్ళ వాళ్ళ యొక్క అభిష్టానికి అనుగుణంగా వాళ్ళకి నచ్చిన పార్టీకి ఓట్లు వేసుకుంటుండ్రు. ఒక్కొక్క పారి అటు ఒక్కొక్క పారి ఇటు జరుగుతుంది. ఎక్కడుంది జగన్ రాజ్యం మరి? ఒకవేళ మీరు చెప్పేది నిజమైతే జగన్ రాజ్యమే ఏంటే కడప కానీ పులివెందుల కానీ రాయలసీమ కానీ అసలు ఆ గడ్డ మీద అడుగు పెట్టేటువంటి అవకాశం మీకు ఉందే? ఒకవేళ పొరపాటున అడుగు పెట్టినా వెనక్కి తిరిగి వచ్చరా? ఎందుకండి ఇంత మంట? ఎందుకు ఇంత కడుపు మంట మీకు? కడపన్నా రాయలసీమన్నా పులివెందులన్నా? అంటే ఇక్కడ ఇంకోటి చెప్పుకోవాలి అండి, తెలుగుదేశం పార్టీ అనేది రామారావు గారి దగ్గర నుంచి ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారో అప్పటి నుంచి కూడా ఇదే ఆలోచన పార్టీ అధ్యక్షుడి నుంచి కింది స్థాయి కార్యకర్తల వరకు కూడా రాయలసీమ ప్రాంతము, ఆ కడప ప్రాంతము, పులివెందుల ప్రాంతం అన్నా అదేమో ఒక విచిత్రమైనటువంటి పరిస్థితులు ఉన్నట్టు, అక్కడ ప్రజాస్వామ్యం లేనట్టు, దాన్ని రాష్ట్రంలో మిగతా ప్రాంతాలు చెడు ఆలోచన కలిగే కలిగే విధంగా ఆలోచించాలని, వాళ్ళ పట్ల చులకన భావం ఉండాలనేటువంటి ఆలోచనతో వాళ్ళు రాజకీయాలు చేస్తుండ్రు. దాంట్లో భాగంగానే వీళ్ళు కూడా ఈ టీవీ ఫైవ్లో ఉన్నటువంటి సాంబశివరావు కూడా జగన్ రాజ్యంలో లోకేష్ మహానాడు జరుపుతున్నాడంట. పోని లోకేష్ మహానాడు ఏంది? మహానాడు లోకేష్దే, తెలుగుదేశం పార్టీది కాదా? పోనీ చంద్రబాబు నాయుడుది కాదా? ఇన్ని రోజులు ముఖ్యమంత్రిగాను పార్టీ అధ్యక్షుడుగా ఉన్నటువంటిది. అది కాకుండా విచిత్రంగా లోకేష్ మహానాడు ఏంది అంటే లోకేష్ను రాజకీయంగా పెద్ద హీరోగా చూపించాలని. సరే, మీరు చూపించుకుంటే ఎవరికి ఇబ్బంది ఏం లేదు, కానీ చెప్పే ముందు కొద్దిగా ఆలోచించాలి కదా. ఇంకా ఈ సాంబశివరావు ఏమంటాడు? ఈ మహానాడు అనేది రాయలసీమలో ముఖ్యంగా కడపలో జరుగుతుంది. ఇది రాయలసీమ చిరకాల ప్రజల యొక్క కోరిక. దీని ద్వారా, ఈ వేదిక ద్వారా రాయలసీమ ప్రజల యొక్క జీవితాల్లో మార్పులు రాబోయే విధంగా ఈ వేదిక ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ తండోపతండాలుగా రాండి అంటున్నాడు. ఇలా చెప్తే ఎట్లా వస్తారు సాంబశివరావు గారు? మీరు ఆ టీవీ ఫైవ్లో కాదు కూర్చోవాల్సింది, పోయి కడపకు పోయి మెడలో ఒక పసుపు కండ వేసుకొని ఓపెన్ టాప్ జీప్ తీసుకొని ఒక మైక్ తీసుకొని లౌడ్ స్పీకర్ చెప్పుకుంటా వీధులు వీధులు తిరగండి. అమ్మా రేపు మహానాడు ఉంది రాండి రాండి అని చెప్తే ఎవరైనా వస్తారు. ఈడ కూర్చొని చెప్తే ఎవరు వస్తారు? ఉండాలి కొంచెం అన్నా. ఒకవేళ ఎంతైనా సపోర్ట్ చేయొచ్చు. మరీ ఒక టీడీపీ నాయకుని మాదిరిగా కార్యకర్తల మాదిరిగా మాట్లాడేది ఏంది? ఏంది సాంబశివరావు ఇది? ఆలోచించాలి కదా. ఎక్కడికి వస్తారు? వస్తారు చూద్దాం, మూడు రోజులు జరుగుతుంది కదా, ఎంతమంది వస్తారు? ఒకవైపు కరోనా ఉంది, ఇంకొక వైపు వర్షం వస్తుంది. రేపు నుంచి రాయలసీమలో అతి భారీ వర్షాలు ఉన్నాయి. పోనీ వర్షాలంటే అటు ఇటు ఎటో తట్టుకోగలుగుతారు అనుకోండి. కరోనా అనేది దాదాపు దేశంలో రాత్రి వరకు మనకు అందిన లాస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం పన్నెండు వందల కేసులు వచ్చినాయి. అందులో కడపలో కూడా ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. వీళ్ళందరూ మీరు చెప్పినట్టు ఒక ఐదు లక్షల మంది ఆరు లక్షల మంది అక్కడ గుమి కొడితే ఇదంతా స్ప్రెడ్ అయ్యి రాష్ట్రం అంతా కరోనా ఆంధ్రప్రదేశ్గా మారిపోతే దీనికి బాధ్యత ఎవరు వహించాలి? పిలిపించిన నువ్వు వహిస్తావా, లేదా నిర్వహిస్తున్నటువంటి తెలుగుదేశం వాళ్ళు, లేదా లోకేష్ బాబు గారు, లేదా చంద్రబాబు నాయుడు గారు వహిస్తారా? కొద్దిగా ఆలోచించాలి సాంబశివరావు గారు. ఎటు పడితే అటు మాట్లాడకూడదు. పార్టీ మీద అభిమానం ఉంచుకోండి, ఆ పార్టీకి సంబంధించిన అనుబంధ మీడియా మీది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. కానీ కొంచెం పరిస్థితులకు అనుగుణంగా మాట్లాడేది నేర్చుకోండి అబ్బా.